హలో అండి అందరికీ. కాకరకాయలతో ఎప్పుడూ చేసేలా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి ఒక్కసారి అయితే. ముందుగా ఇవైతే ఒక 250 గ్రామ్స్ కాకరకాయలు అండి కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత 3 నిమ్మకాయలను అయితే తీసుకున్నాను. కాకరకాయలు నిమ్మకాయలు తీసుకున్న కట్ చేసుకొని తీసుకున్న తర్వాత ఇప్పుడైతే స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత కొంచెం అయితే ఆయిల్ పోసుకోండి. ఆయిల్ అయితే ఎక్కువ అవసరం లేదండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను అయితే కొంచెం కొంచెం అందులో వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ అసలు బాగా అవసరం లేదండి, ఇలా తక్కువ ఆయిల్ తోటే ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కూడా మంచిది కాదు కదా ఆరోగ్యానికి, ఎంత తక్కువ వాడుకుంటే అంత మంచిదండి. అందుకే తక్కువ ఆయిల్తో చూపిస్తున్నాను. ప్లీజ్ అండి, రెసిపీ నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. చూడండి, కాకరకాయ ముక్కలను అయితే ఇలా ఫ్రై చేసుకున్నాను. అలాగే మిగిలిన ముక్కలన్నిటి కూడా ఇలా ఆయిల్లో అయితే ఫ్రై చేసుకున్నాను, తక్కువ ఆయిల్లో. తర్వాత దీనికోసం మసాలా కోసం ఒక చిన్న ఫ్రై ప్యాన్ పెట్టుకొని అందులో కొన్ని మెంతులు, కొంచెం జీలకర్ర, ఇప్పుడైతే కొన్ని ఆవాలండి, ఆవాలు కూడా వేసుకొని ఇవి మూడింటిని దోరగా అయితే ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో, బాగా హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే ఆవాలు అనేవి మాడిపోతాయి, టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుందండి. ఇలా దూరగా ఫ్రై చేసుకున్న తర్వాత వాటిని అయితే పక్కకు పెట్టుకోండి. ఇవైతే మనం ముందుగా డీప్ ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కలండి. ఇందులో ఇంతకుముందు వేయించుకున్నాం కదండి, అదైతే పౌడర్ చేశాను. పౌడర్ చేసి ఇందులో అయితే వేసుకున్నాను. తర్వాత దీంట్లో అయితే 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నాను. కారం తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత ఈ ఉప్పు, కారం, మసాలా పొడి ఇవన్నీ మూడండి ఈ కాకరకాయల ముక్కలకు మంచిగా పట్టే విధంగా ఇలా కలుపుకోవాలి. ముక్కలకన్నింటికి పట్టే విధంగా చూడండి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత వీటిని అయితే పక్కకు పెట్టేసుకోవాలండి. కాకరకాయ ముక్కలను వీటిని పక్కకు పెట్టుకోండి. చూడండి, కలుపుకొని చూపిస్తున్నాను. కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే మళ్ళీ మనం కాకరకాయలు ఫ్రై చేసాం కదండి, అదే కడాయి పెట్టుకోండి. కొంచెం ఆయిల్ ఉంది అండి ఇంకా అందులో, సో నేను ఇంకా ఆయిల్ అయితే ఏం వేయలేదండి. పోపు కోసం కొన్ని ఆవాలు, వెల్లుల్లి రెబ్బలండి కచ్చాపచ్చాగా దంచి అయితే వేసుకున్నాను. తర్వాత ఒక 2 ఎండుమిర్చి అయితే వేసుకున్నాను. ఎండుమిర్చి కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక రెమ్మ కరివేపాకు అయితే వేసుకున్నానండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కరివేపాకు చిటపటలాడిన తర్వాత కొంచెం అయితే ఇందులోకి ఇంగువ అయితే వేసుకున్నానండి. ఇంగువ కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడైతే మళ్ళీ కలుపుకోండి ఒకసారి. అవన్నీ వేగేంత వరకు ఇవి కలుపుకున్న తర్వాత ఇందులోకి అయితే కొంచెం పసుపు అయితే తీసుకున్నానండి. చూడండి, పసుపు వేసుకుంటున్నాను. పసుపు కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అయితే కలుపుకున్నానండి. కలుపుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నానండి. అంతే. చూడండి, కలుపుకొని ఇప్పుడైతే మనం ముందుగా కాకరకాయల ముక్కకు కారం, ఉప్పు, అది మసాలా పౌడర్ కలిపి పెట్టుకున్నాం కదండి, అదైతే ఇందులో వేసేయాలి. అంతే అండి, చాలా సింపుల్ ప్రాసెస్. అవి ఇందులో వేసుకున్న తర్వాత ఈ పోపంతా కాకరకాయ ముక్కలకు బాగా పట్టే విధంగా అయితే కలుపుకోవాలండి. అంతే అండి. చూడండి, మెల్లగా అయితే కలుపుకుంటున్నాను. కలుపుకొని చూపిస్తున్నాను చూడండి. అంతే అండి, అదిగో కలిపి అయితే చూపించాను. ఇప్పుడు చూడండి, ఓకే అండి, అంతే, చాలా సింపుల్ అండి. మీరు కూడా ట్రై చేయండి నచ్చితే. ఇప్పుడైతే ఇది చల్లబడిన తర్వాత నేనైతే ఫ్యాన్ కింద పెట్టానండి, ఇది చల్లబడాలని. ఇది చల్లబడిన తర్వాత నేను ఇంతకుముందు నిమ్మకాయలు చూపించాను కదండి, అందులో తీసిన రసం అయితే ఇందులో వేసుకున్నానండి. అది పూర్తిగా చల్లబడిన తర్వాత ఇందులో వేసేసుకోవాలి. అంతే అండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి. చాలా సింపుల్ అండి, తక్కువ ఆయిల్తో ఇలా చేసుకోవచ్చు. కాకరకాయలు ఎప్పుడు తినని వారు కూడా ఇలా చేసుకుంటే చాలా బాగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. అంతే అండి, చాలా సింపుల్ కాకరకాయ అయితే రెడీ అయిపోయిందండి. ఓకే అండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.